పరాకాష్ట అనుకోవాలి మనం.
సార్, భావ ప్రకటన హక్కును గౌరవించాల్సిందే సుప్రీంకోర్టు.
చాలా కీలకమైన విషయం అండి. దీని మీద కూడా అంటే అనుకోకుండా తెలుగు రాష్ట్రాల్లో ప్రతిపక్షాలు చాలా ఎక్కువ సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. ycp వాళ్ళైతే ఇది మా విజయం అన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. దీని మీద గతంలో కూడా చెప్పాను, గుజరాత్లో ప్రతాప్ గర్హి ఇమ్రాన్ అనేటటువంటి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యుడి మీద కేసు పెట్టింది, ఎఫ్ఐఆర్ పెట్టింది పోలీస్ శాఖ. ఏంటి ఆయన చేసిన నేరం అంటే, ఆయన ఒక పెళ్ళికి వెళ్ళాడు. పెళ్ళికి వెళ్తే మామూలుగా పెళ్ళికి వెళ్ళినప్పుడు పూలు చల్లుతూ ఉంటారు కదా, రేకులు, పెటల్స్, అవి చల్లుతుండగా నడిచాడు.
హ్మ్.
నడుస్తూ రక్త పిపాసులకు మనం ప్రేమతో సమాధానం ఇద్దామని ఒక కవితాచరణం చదివాడు. అది ఫైజ్ అహ్మద్ ఫైజ్ రాసినటువంటి కవిత, రక్త పిపాసులకు ప్రేమతో సమాధానం ఇద్దాం.
ఓకే.
ఇది ప్రపంచమంతటా ప్రవక్తలు, శాంతి కాముకులు, అందరు శాంతి దూతలు అందరు చెప్పిన మాటే. ఇది మత కలహాలు అంటే ఉద్రేకాలు రెచ్చగొట్టేటట్టుగా ఉందని పోలీసులు ఆయన మీద ఎఫ్ఐఆర్ పెట్టాడు. నేను ఏ పార్టీ పేరు, ఏ నాయకుడి పేరు తీయలేదు. రక్త పిపాసుల కంటే ద్వేషానికి కూడా గాంధీగిరి అంటే అదే కదా, అందులో గుజరాత్ అది. సో ప్రేమతో సమాధానం ఇద్దామని నేను కవితాచరణం చదివితే, ఇప్పుడు ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం రణరక్త ప్రవాహసిక్తం, నరజాతి చరిత్ర సమస్తం దరిద్రులను కాల్చుకు తినడం అని అన్నాను అనుకోండి, నా దేశాన్ని నేను అవమానించావని ఎవడన్నా కేసు పెడితే నా మీద, ఏ దేశ చరిత్ర చూసినా ఏం లేదు, ఈ దేశం కూడా అంతే అన్నట్టుగా. ఇప్పుడు ఆయన మీద కేసు పోలీసులు ఎఫ్ఐఆర్ పెడితే ఆయన హైకోర్టుకి వెళ్ళాడు.
హ్మ్.
వెళ్ళి ఏంటి సార్ ఇది, నేను కవితా చరణం చదివాను, మీకు మొన్న కూడా చెప్పాను, నేను శ్రీశ్రీవో వేమనవో ఇంకోరో చదివితే చాలా షాకింగ్గా ఉంటాయి అవి.
అవును.
బట్ అదే కదా సాహిత్యంలో ఉండేటటువంటి ధిక్కార ధోరణి. సో అహ్మదాబాద్ హైకోర్టు దీన్ని ఆమోదించింది, పోలీసులను బలపరిచింది.
హ్మ్.
కవిత్వం ఉండొచ్చు, దానికి రకరకాల అర్థాలు ఉంటాయి, అందుకని అలా చదవడం, దాని మీద ఎఫ్ఐఆర్ పెట్టాల్సిందే, ఇది నేరమే అని. సో దాని మీద ఈ ప్రతాప్ గర్హి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో జస్టిస్ అభయ్ ఎస్ ఓకా ధర్మాసనం ఇంతకుముందే కొంచెం మాట్లాడింది, ఈరోజు చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చారు, ఆ ఎఫ్ఐఆర్ కొట్టేయండి. అసలు ఈ దేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ అనేది లేదా? ఆర్టికల్ 21 చెప్తున్నటువంటి భావ ప్రకటన వ్యక్తిగత స్వేచ్ఛ అంటూ ఏం లేదా? కవిత్వం చదవకూడదా? అచ్చమెల్లే అచ్చమెల్లే అని చదివాడు మొన్న, భయం లేదు భయం లేదని పవన్ కళ్యాణ్. దానికి ఏదో అర్థం ఉందంటే ఎవరిని చూసి ఎవరు భయపెడుతున్నారు, ఎందుకు చదివావు, దీని వెనుక ఉద్దేశం ఉంది అంటే ఎవరిని ఉద్దేశించి చదివారు? ఉదాహరణకు భయం లేదు భయం లేదని నేను కవిత చదివానంటే నన్ను ఎవరో భయపెడుతుండాలి కదా.
హ్మ్.
కాబట్టి అర్థాలు ఎక్కడ, కవిత్వానికి మీరు అర్థాలు ఎలా తీస్తారు? భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, అలాగే విమర్శ ఉంటుంది. విమర్శ ఉంటేనే ప్రజాస్వామ్యం ఉంటుంది. విమర్శలు ఉండాలి, రాజకీయ వాగ్వివాదాలు జరగాలి, కవిత్వం, సాహిత్యం, కళలు ఇవన్నీ కూడా ఉండాలి. ఇలాంటిది అది కూడా పార్లమెంట్ సభ్యుడు కవిత్వం చదివితే కూడా లేకపోతే ఇంకా మీకు నాకు సామాన్య పౌరులకు, యూట్యూబర్లకు, సోషల్ మీడియాలో వాళ్ళకు లేదా ఏముంటుంది ఇంకా రక్షణ? కాబట్టి ఇది చాలా తీవ్రమైన సమస్య. దీని భావ ప్రకటన స్వేచ్ఛ కాపాడాలి, మేము ఈ ఎఫ్ఐఆర్ కొట్టేస్తున్నామని చెప్పారు. ఎంత ఘోరం! ఇప్పుడు కోర్టులు ఈ మధ్య చాలా చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ హైకోర్టే కాదు, అంతకుముందు ఇంకో హైకోర్టు ఏం చెప్పింది, అమ్మాయిల మీద ఒక అమ్మాయి మైనర్ బాలిక పోతుంటే ఆ పాప చున్నీ లాగారు దుండగులు, ఆమె శరీరాన్ని కూడా ముట్టుకొని బీభత్సం చేశారు. దాని మీద రేప్తో సమానమని కేసు పెడితే ఆ హైకోర్టు కొట్టేసింది ఆ కేసు, దీన్ని రేప్ కిందికి రాదు అని. సుప్రీంకోర్టు దాన్ని కూడా చాలా ఘోరంగా ఉంది, అన్సివిలైజ్డ్గా ఉంది వీళ్ళ తీర్పు అని. ఈ కేసులో కూడా భావ ప్రకటన స్వేచ్ఛ అన్నది ఏమీ చూడకుండా కవిత్వం చదివితే ఎఫ్ఐఆర్ పెడితే మీరు ఎలా ఒప్పుకుంటారు, మేము ఎఫ్ఐఆర్ కొట్టేస్తున్నాం అన్నారు. బహుశా ఇవన్నీ కింద వరకు కూడా ట్రాన్స్లేట్ అవుతాయి, వెదర్ it is Telangana, Andhra Pradesh, ఆ తమిళనాడు స్టాలిన్ మీద పెట్టినటువంటి స్టాలిన్, చిన్న స్టాలిన్,
ఇందులో ycp ఆనందించడానికి కారణం సార్?
వాళ్ళకి పోసాని కృష్ణమురళి కనిపిస్తున్నాడు, వాళ్ళకి ప్రతాప గర్హిలో వాళ్ళకి పోసాని కృష్ణమురళి కనిపిస్తున్నాడు, లేకపోతే ఇంకొక సజ్జల భార్గవరెడ్డి కనిపిస్తున్నాడు, లేదా వాళ్ళ వాళ్ళ కేసులో ఉన్న వాళ్ళు ఎవరు వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు అంతవరకు. అంటే ఒకటైతే నిజంగా రెడ్ బుక్ అని పెట్టి, రెడ్ బుక్ పెట్టిన తర్వాత ప్రధానంగా సోషల్ మీడియా అబ్యూజ్, సోషల్ మీడియాలో బూతులు ఎదుర్కోవటం మా ప్రధానమైన పని అని పెడుతున్నారు కదా. బూతులు తప్పు అని చెప్పడం వేరు, దాన్ని అసలు అలా పెట్టడమే చాలా తప్పు. అంటే ఇదే పని ycp కూడా చేసింది కదా. ఇప్పుడు విశాఖపట్నంలో రంగనాయకమ్మ అనే ఆమె ఒకటి పెడితే ఆమె మీద ఎందుకు అరెస్ట్ చేశారు, లేదా డాక్టర్ సుధాకర్ ఎందుకు చేశారు?
అవును
కాబట్టి ఒకటే varma, కూర్చున్న కుర్చీని బట్టి చూసే చూపు మారుతూ ఉంటుంది. నేను అధికారంలో కూర్చున్నప్పుడు అవతల వాళ్ళు చేసేవన్నీ చాలా ఘోరంగా కనిపిస్తాయి.
అవును
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఒక్క రెండేళ్ల కింద సోషల్ మీడియా చూస్తే అది డిఫరెంట్గా ఉంటుంది, విమర్శించకుండా ఉంటామా అని అంటారు. అప్పుడు ఈ ycp వాళ్ళు అప్పుడు అలా మాట్లాడారు, ఇప్పుడు ఇలా మాట్లాడారు. మనం చెప్పగలిగింది ఒకటే, రాజ్యాంగం ఒకటి ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఒకటి ఉంది, అది శృతి మించకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. కానీ ఆ పేరుతో వెంటాడి వేటాడి శృతి అది అతిగా నిర్బంధమో లేదా అరెస్ట్లో చేసే అధికారం కూడా లేదు. అది పెరిగితే ఏమవుతుందంటే, ఇదిగో పార్లమెంట్ ఇప్పుడు నిన్న కూడా రాహుల్ గాంధీ సాక్షాత్ ఈ దేశంలో ప్రతిపక్ష నాయకుడే లోక్సభలోనే నన్ను నా నోరు నొక్కేస్తున్నారని ఫిర్యాదు చేశారు.
అవును
సభలో చేయటం కాదు, తర్వాత మళ్ళీ వీళ్ళు ప్రతినిధి వర్గంగా స్పీకర్ దగ్గర కూడా వెళ్ళి ఒక మెమోరాండం కూడా ఇచ్చి వచ్చారు. కాబట్టి పైనుంచి కింది వరకు కూడా దుర్భాషలను, బూతులను అరికట్టడం ఎంత అవసరమో హక్కులను, విమర్శన స్వేచ్ఛను కాపాడుకోవడం కూడా అంతే అవసరం. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 18 వరకు బీజేపీతో మంచిగా ఉన్నారు. 18లో ధర్మ పోరాటం మొదలుపెట్టాక విమర్శించాల్సి వచ్చింది కదా. కాబట్టి ఇందాక నేను అన్నది అదే కదా, టెస్ట్ మ్యాచ్ ఇది వన్ డే కాదు. కాబట్టి ఎవరైనా దీర్ఘకాలంలో చూడాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఈ తీర్పును ప్రతి వాళ్ళు, ముఖ్యంగా మనం మీడియాలో ఉన్న వాళ్ళం తప్పకుండా సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తాం.
అవును Sir, thank you.